వాస్తవులు అనంతపురం రూరల్ మండలం అనంతపురం జిల్లా అండి. జత చిరునామా వచ్చేసి డాలో ఐదవ నెంబర్ కూడా రెడీగా ఉండాలా.
Varsha Ongole bulls, Varsha Ongole bulls. బండి బండి ఎవరు నీదేనా బండి? ఏం చేస్తావు ఇంటికి పోయి ఇంకా ఆడకొచ్చినది కదా.
రైట్, ఓకే, ఏడు మంది టీంలు మిగతా సైడ్ వెళ్ళిపోవాలన్నా.
ఇంకా రెండు ఉన్నాయి. ఆరు అయిపోయిన తర్వాత ఇప్పుడు సాయంత్రం మళ్ళీ ఇది భోజనాల్లో. ఇప్పుడు నోడు ఇది మైక్తో చెప్పు వస్తుంది. అదే నీ అలాగే జత వస్తుంది. ఉండు ఉండు పెట్టించాల. వర్ష ఒంగోలు పులుసు అని కొట్టి వస్తుంది యూట్యూబ్లో పోయి వర్ష ఒంగోలు పులుసు అని కొట్టు. జూనియర్ తీరా.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి గ్రామం అనంతపురం రూరల్ మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగవ జతగా. ఆహా, మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. కోనేపల్లి ఇంద్రారెడ్డి.
రెడ్డి గారి ఎడ్ల జత మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత మొదటి రౌండ్ లో ఇరవై ఒక్క సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా, కేకలేయాల మొదటి బహుమతి యాభై వేల రూపాయలు స్పందన రావాలా? కేకలేయాల రైతు సోదరులారా, మీరండి స్పందన వస్తే ఆ చివరికి వెళ్ళిపోతారు. కేక తొక్కు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మంచి కాంపిటీషన్ జత అది. నాలుగవ జత, ఐదవ జత, ఆరవ జత. కేకలు వేయాలా మరి, వేగం పెంచాలా? ఆషామాష ఉండదు పోటీ. కేక కేక. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి గ్రామం అనంతపురం రూరల్ మండలం అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
గాలి మిషన్ కుట్టు కిట్టు పుట్లూరు హాయ్.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ ఎడ్ల జత మూడవ రౌండ్ లో ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు బాగు సైడ్ ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రావాలా రైతు సోదరులారా, మీ రెండు విధుల్లో కేకలు స్పందన. వెళ్ళే రౌండ్ నాలుగు. కేకలు వేయాలా రైతు సోదరులారా?
లాస్ట్ ఇయర్ రికార్డ్ అంటే ఈ బండ వేరేదండి, హనుమంత రంగారెడ్డి గారు. అది అప్పుడు బండ వేరేది.
కేకలు కేకలు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మెజార్టీ తగ్గింది రవి గారు, ఐదు సెకండ్ల మెజార్టీ తగ్గింది. పోరాటం చేయాలి మరి, ఆషామాష ఉండదు పోటీ. ఆ, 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 ఆ. వేగం పోవాలా. వెనకల డాక్టర్ గారు ఉన్నారు. ఆ, ఆ. ఏమది? ఆహా, ఆ. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా పదహైదు వందల అడుగుల దూరాన్ని కోనేపల్లి ఇంద్రారెడ్డి గారి ఎడ్ల జత ఐదు నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత ఐదవ రౌండ్ చెప్పమంటారా? నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా, ఆహా. పోరాటం చేయాలి మరి చివరి సెకండ్ వరకు.
R M R Ongole bulls okay bro, thanks.
ఆ, ఆ. కేకలేయాలా రైతు సోదరులారా, విధుల్లో కేకలేయాలా? ఆ, కేక, ఆ, ఆ. విధులైనా గట్టిగా కేకలైనా చివరికి వెళ్ళిపోతాయి. ఆ, ఆ.
నరేష్ గారు హాయ్.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో నలభై ఐదు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ ఏడు. ఆ? ఆ, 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 ఆ. వేగం పెంచాలా, ఆషామాష ఉండదు పోటీ. చివరి జత వరకు కేక. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడవ రౌండ్ లో ఈ ఎడ్ల జత యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. యాభై ఐదు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి మొదటి స్థానానికి. పోరాటం చేయాలి మరి రవి గారు. డ్రైవర్ రవి గారు మోస్ట్ సీనియర్ రథసారథి. ఈ మధ్య కాలంలో చాలా చోట్ల కూడా ఉత్తమ చోదకుడు కూడా అవార్డు గ్రహీత రవి గారు పోరాటం చేయాలా? ఆశ మాశ ఉండాలి పోటీ. ఏమంటే కేకలు రావాలా, రైతు సోదరులారా, స్పందన రావాలా? ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో ఈ ఎడ్ల జత నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషం పది సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. పోరాటం చేయాలా, ఆశామాష ఉండదు పోటీ. ఆరవ జత పదవ జత రెడీగా ఉన్నాయి.
లెఫ్ట్ సైడ్ ఇది జూనియర్కి బుల్ అండి, జూనియర్ గిత్త, జూనియర్ ధీరా గిత్త.
కేకలేయాలా రైతు సోదరులారా, కేకలేయాలా గట్టిగా.
లెఫ్ట్ సైడ్ గిత్త జూనియర్ ధీరా.
ఆహా కేక.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత తొమ్మిదవ రౌండ్ లో నిమిషం ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషం ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోరాటం చేయాలి మరి. రైతు సోదరులారా, బలికొండ రంగనాథ స్వామి భక్తులారా, ఒకరి గట్టిగా విధులు కేకలైన చివరికి వెళ్ళిపోతాం మరి. ఇవి రైతు సంబరాలు, రైతుని ఎంకరేజ్ చేయాలా? మంచి కుస్కా భోజనం పెట్టినారు గొంది పిల్లల్లో.
నూకలం మహేష్ గారు, ఓకే, thanks.
కేకలేయాలా? వెళ్ళే రౌండ్ పది. ఏమంటే వేగం పెంచాలా? పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదవ రౌండ్ లో ఈ ఎడ్ల జత రెండు నిమిషాల పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ పదకొండు. కేకలేయాలా రైతు సోదరులారా? స్పందన రానయా? విజిల్లు కేకలేయండి. ఏమయ్యా, ఎంకరేజ్ చేయండి రైతుని. వెనకల మంచి మంచి ఆశానుభావులు ఉన్నారు. యాభై వేలు మంది అనుకోకూడదుగా. అమతి రాజు. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల ఇరవై సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. పోరాటం చేయాల, ఆశామాష ఉండాలి పోటీ. వెళ్ళే రౌండ్ పన్నెండు.
ఆహా కేకనా బాగా ఐదవ జత వారు రావాలా. కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా వారు బయలుదేరి రావాలా. తొక్కు ఎత్తు నూట యాభై. విధులు కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి. రైతు సోదరులు కేకలు చివరికి వెళ్ళిపోతాయి. అబ్బో తొక్కినాడు బుల్డోజర్.
పిఆర్ మెమోరియల్ వాళ్ళ మనిషి కాదా?
కాదు, ఇక్కడ అనంతపురం జిల్లా.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పన్నెండవ రౌండ్ లో రెండు నిమిషముల ముప్పై సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలా, మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి తొమ్మిది అడుగుల నాలుగున్నర ఇంచు దూరాన్ని లాగితే యాభై వేలు మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తాం. కానీ గట్టి సొమ్ము కాదో నేనైతే చెప్పలేను, వెనకాల డాక్టర్ ఉన్నాడు ఇంకా. ఆహా కేకలేయాలా? వెళ్ళే రౌండ్ పదమూడు. కేకలేయండి బాబు. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి తొమ్మిది అడుగుల నాలుగున్నర ఇంచు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు.
బాక్స్ అందుకని కూర్చున్నావు.
రవి గారు, సెకండ్ హాఫ్ సినిమానే సినిమా. ఆ కేకలేనా కేకలు? ఎంత బాగా విధుల్లో కేకలేస్తే హాస్పిటల్ కూడా పోవాల్సిన పని లేదు. ఇంకా గుండెపోటు కూడా రాదు. ఈ మధ్య కాలంలో ఎక్కువ మగవారికే గుండెపోటు వస్తుంది. ఎందుకనగా భర్త భార్యను గుండెల్లో పెట్టుకొని చూసుకుంటున్నాడు కాబట్టి. గుండెల్లోనే పెట్టుకున్నాడా మంచి భోజనం పెడతాది అక్క. ఆహా ఏమంటే తక్కువ తక్కువ తక్కువ. అటు చివరికి వెళ్ళి తిరిగి తొమ్మిది అడుగులు నాలుగు నిమిషాలు సమయం పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి తొమ్మిది అడుగుల నాలుగున్నర ఇంచు దూరాన్ని లాగితే యాభై వేలు మీ అకౌంట్లో ట్రాన్స్ఫర్. కానీ గట్టి సొమ్ము కాదు, చెప్పలేను మరి. ఆహా, ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గట్టిగా క్లాస్ కొట్టారా? క్లాస్ కొట్టాలి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. క్లాస్ విధులు. అబ్బో, సందడే సందడి. వెళ్ళే రౌండ్ పదహైదు మొదటి స్థానంలో ఉన్నాయి. గట్టిగా క్లాప్స్ విధులు. సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది. ఆహా, కేకలేలుగా. అబ్బో, తొక్కినాడు పన్ను యాభై ఇప్పుడు. ఆ
అన్న నా కర్ర ఎవరి దగ్గర ఉంది? కర్ర కర్ర అన్న కర్ర కావాలా కర్ర?
పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని కోనేపల్లి ఇంద్రారెడ్డి గారి ఎద్దు జత పది మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. రవి గారు పోరాటం చేయాలి మరి. పదహారు వేల రౌండ్ కేకలేండి. స్పందన రావాలా? అబ్బో, తొక్కినాడు బుల్డోజర్ ఇప్పుడు నూట యాభై. పదహారవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఇటు వచ్చే రౌండ్ పదిహేడు. తొక్కు. సమయము మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం. తొక్కు. అబ్బో అబ్బో, ఆహా, అదో
హలో అన్నా
యాభై సెకండ్లు. అబ్బా, ఆహా, ఏమదా నలభై సెకండ్లు. సమయం మీకు ముప్పై సెకండ్లు.
పదిహేడవ రౌండ్ పంతొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం ఇరవై సెకండ్లు.
డ్రైవర్ నేమ్ వచ్చేసి రవి గారు అండి, ఇల్లూరు గ్రామం.
సమయం పది సెకండ్లు. కేకలేరా? సమయం ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది. మంచి excellent performance. Okay, thank you. సమయాన్ని పూర్తి చేసుకొని ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో నాలుగవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి ఎడ్ల జత వారికి ఇచ్చినటువంటి ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం ఐదు వేల నూట డెబ్బై ఎనిమిది అడుగుల మూడించుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పదిహేడు రౌండ్లు పూర్తిగా లాగి పద్దెనిమిదవ రౌండ్ లో డెబ్బై ఎనిమిది అడుగుల మూడించుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నెంబర్ వన్ స్థానంలో కొనసాగుతున్నాయి. ఇప్పుడు వచ్చే జత కూడా మంచి కాంపిటీషన్. సోపి స్వామి ఆశీస్సులతో కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు గ్రామం, మండలం మిడ్తూరు, జిల్లా నంద్యాల, ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్ వారి జత బయలుదేరావాలగా.
ఏమో రోలే మేడం.